వారం క్రితం జన్మించిన శిశువుని 6 లక్షల రూపాయలకి విక్రయించిన ఘటన karimnagarలో చోటు చేసుకుంది. ప్రేమికుడు మోసం చేయడంతో ఆ తల్లి బాబును అమ్మేందుకు సిద్ధమైంది. కాగా ఇది గమనించిన స్థానికులు పోలీసులకి సమాచారం ఇవ్వడంతో పలువురిని అదుపులోకి తీసుకుని విచారణ ప్రారంభించారు.
హైదరాబాద్లోని కూకట్పల్లికి చెందిన షాలం సాయిలత హైదరాబాద్ గాంధీ ఆసుపత్రిలో వారం రోజుల క్రితం ఒక మగ శిశువుకు జన్మనిచ్చింది. ఆ శిశువును అమ్మేందుకు మధ్యవర్తుల ద్వారా తల్లి శిశువుతో సహా karimnagarకు వచ్చింది. నగరంలోని సాయిబాబా గుడి వద్ద ఒక ఆసుపత్రి సమీపంలో శిశువు విక్రయానికి బేరం జరుగుతున్న విషయాన్ని పసిగట్టిన స్థానికులు కొందరు డయల్ 100కు చైల్డ్ హెల్ప్ లైన్ 1098కు కాల్ చేసి సమాచారం ఇచ్చారు. వెంటనే రంగంలోకి దిగిన టూ టౌన్ పోలీసులు శిశువు తల్లి, శిశువుతో పాటు శిశువును 6 లక్షల రూపాయలకు కొనుగోలు చేసిన గన్నేరువరం మండలం చాకనివాలిపల్లికి చెందిన బావన్ల రాజమల్లు, అతని భార్య లతను అదుపులోకి తీసుకుని విచారించారు. అనంతరం శిశువును చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ఎదుట ప్రవేశపెట్టారు. తాత్కాలిక రక్షణ నిమిత్తం శిశుగృహకు తరలించారు. శిశువును విక్రయించిన తల్లి శీలం సాయి, కొనుగోలు చేసిన దంపతులు బావన్ల రాజమల్లు, లతలతో పాటు కారు డ్రైవర్, మధ్యవర్తులు మొత్తం 15 మందిపైన కేసు నమోదు చేశామని టూ టౌన్ సీఐ సృజన్ రెడ్డి తెలిపారు. సివిల్ హాస్పిటల్ సమీపంలో విక్రయిస్తూ ఉండగా స్థానికులు డయల్ 100కు కాల్ చేసి సమాచారం ఇచ్చారని చెప్పారు. పాపను కొనుగోలు చేసి తీసుకుని వెళ్తూ ఉండగా గుర్తించి గన్నేరువరంలో వాహనాన్ని పట్టుకున్నామని సీఐ తెలిపారు. ఈ కేసులో సుమారు 18 మందికి ప్రమేయం ఉండగా ఇద్దరు పరారీలో ఉన్నట్లు తెలియజేశారు. కాగా షాలం సాయిలత ఓ వ్యక్తిని ప్రేమించి మోసపోయినట్లు తెలుస్తోంది. గత్యంతరం లేకపోవడంతో శిశువును విక్రయానికి నిర్ణయించినట్లుగా అనుమానిస్తున్నారు.
మొన్నటి రోజు ఈవినింగ్ అందాజ సుమారు 6, 6:30 ఆ టైంలో డయల్ 100 ఒకటి రిసీవ్ చేసుకోవడం జరిగింది. సివిల్ హాస్పిటల్ ఏరియాలో ఒక చిన్న బాబును పాపను ఇట్లా అమ్మకం ఏదో జరుగుతున్నట్టు వాళ్ళకు సమాచారం, అక్కడ పక్కన డబ్బులు ముట్టినాయా, పాపను మళ్ళీ రిటర్న్ తీసుకుంటున్నారు అనే రకంగా అక్కడ ఏదో జరుగుతుంది సార్ అని చెప్పేసి డయల్ 100 ఏదో కాల్ రావడం జరిగింది. డయల్ 100 కాల్ రాగానే ఇమీడియట్గా బ్లూ కోట్ వాళ్ళని అక్కడ పంపించాము. ఆ పాటికి అక్కడ నుంచి కార్లో వాళ్ళు వెళ్ళిపోయినారు. వెళ్ళిన తర్వాత సీసీ ఫుటేజెస్ అబ్జర్వ్ చేసిన తర్వాత దాంట్లో ఒక పాపను ప్లస్ వీళ్ళు అక్కడ ఒక ఆటోను, ఒక కారు, ఒక చిన్న పాపను అటు ఇటు తీసుకోవడము ఇవ్వడము జరుగుతున్నట్టయితే దాంట్లో అబ్జర్వ్ చేయడం జరిగింది. ఇక దాన్ని బట్టి అట్లనే సేమ్ ఇన్ఫర్మేషన్ చైల్డ్ లైన్ వాళ్ళకు కూడా, చైల్డ్ హెల్ప్ లైన్ వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. వాళ్ళు కూడా మాకు కాంటాక్ట్ అయ్యారు. అయిన తర్వాత ఫస్ట్ టీమ్స్ను డివైడ్ చేసేసి వాళ్ళ కోసము హయ్యర్ ఆఫీసర్ సిపి గారికి వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసిన తర్వాత ఏసీపీ గారికి ఇన్ఫార్మ్ చేస్తే టీమ్స్ ఫామ్ చేసి ఇమీడియట్గా ఫస్ట్ బేబీని ట్రేస్ చేయండి అని చెప్పేసి చెప్పారు. అదే క్రమంలో సార్ ఆదేశాలపైన మేము టీమ్స్ బృందాలుగా ఏర్పడి 4 టీమ్స్గా వెతకడం మొదలు పెట్టడం జరిగింది. నిన్నటి రోజు సుమారు 11-12 గంటల సమయంలో మిస్ అయిన అంటే మీన్స్ అమ్మకము కొనుగోలు జరిగిన ఆ పాప బేబీ బాయ్ని గన్నేరువరము దగ్గర మన ఎస్ఐ గారు టీము.